అందరికీ నమస్కారం. Organ Donors అవయవదానంపై ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అవయవదానానికి అంగీకరించిన జీవస్మృతుల పార్థివ దేహాలకు అధికార లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించాలని ఉత్తర్వులు జారీ చేసింది.
పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి మాకు మోటివేషన్ ఇచ్చినట్టు అవుతుంది. ఆల్సో వీడియోని కంప్లీట్గా చూడడానికి ట్రై చేయండి.
Organ Donors జీవస్మృతుల పార్థివ దేహాలకు అధికార లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. అవయవదానంతో జీవదాతలుగా నిలిచిన వారి పార్థివ దేహాలకు గౌరవప్రదమైన వీడ్కోలు తెలపాలని, వారి కుటుంబాలకు 10,000 రూపాయల పారితోషికాన్ని అందజేయాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ అధికారులకు సూచించింది. ఇందుకు సంబంధించిన మార్గదర్శకాలను వివరిస్తూ వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి టిఎం కృష్ణబాబు గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. అవయవ దాతల భౌతిక కాయాల అంతిమ సంస్కారాలు గౌరవప్రదంగా నిర్వహించాలని, అలాగే వారి కుటుంబ సభ్యులకు 10,000 రూపాయల పారితోషికం అందజేసేలా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో మాట్లాడి ఉత్తర్వులు వెలువడేలా చర్యలు తీసుకుంటానని జూలై 2వ తేదీన విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్వహించిన ప్రపంచ అవయవదాన దినోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ వెల్లడించారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆయా జిల్లాల్లో జిల్లా కలెక్టర్ లేదా ఎస్పీ అంత్యక్రియలకు హాజరయ్యేలా ఆదేశాలు ఇస్తామని మంత్రి సత్యకుమార్ సభా వేదిక నుండి ప్రకటించారు. ముఖ్యమంత్రి చొరవతో గురువారం ఉన్నతాధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. అవయవ దానంతో పలువురికి జీవదానం చేసిన జీవదాతల భౌతిక కాయాలకు గౌరవప్రదమైన అంతిమ సంస్కారాలు నిర్వహించేందుకు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఒక్కొక్కరికి 10,000 రూపాయలు వంతున పారితోషికాన్ని మంజూరు చేసిందని, దీంతో పాటు అవయవ దాతల కుటుంబ సభ్యులను గౌరవిస్తూ వారిని శాలువ, ప్రశంసాపత్రం, పుష్పగుచ్చాలతో సత్కరించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఇందుకు సంబంధించిన మార్గదర్శకాలను అనుసరించాలని అధికారులకు సూచించారు. బ్రెయిన్ డెడ్ వ్యక్తిగత భౌతిక శరీరం నుండి అవయవాలను జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి లేదా సంబంధిత ప్రైవేటు ఆసుపత్రి ప్రధానాధికారి ద్వారా సేకరించిన తరువాత సంబంధిత జిల్లా కలెక్టర్ వారి కుటుంబ సభ్యులకు సమాచారాన్ని అందజేయాలని సూచించారు. అవయవ సేకరణ అనంతరం భౌతిక కాయాన్ని తగిన సమయంలో సగౌరవంగా అంతిమ సంస్కారాలను నిర్వహించాల్సి ఉంటుందన్నారు. అవయవాల సేకరణ తరువాత దాత భౌతిక దేహానికి రాష్ట్ర ప్రభుత్వం లాంఛనాలతో అంతిమ సంస్కారాలను నిర్వహించాలని సూచించారు. ఈ కార్యక్రమాన్ని సంబంధించిన జిల్లా కలెక్టర్ హాజరు కావాలని, ముందుగా నిర్ణయించిన అధికారిక కార్యక్రమాలతో హాజరు కాకపోతే జిల్లా స్థాయి సీనియర్ అధికారిని పంపాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. అంతిమ సంస్కారం కార్యక్రమానికి హాజరైన అధికారి మరణించిన జీవదాత భౌతిక దేహంపై పుష్పగుచ్చాన్ని ఉంచి గౌరవించాలన్నారు. మరణించిన దాత కుటుంబ సభ్యులను గౌరవ చిహ్నంగా శాలువ, ప్రశంసపత్రం, ఒక పుష్పగుచ్చాన్ని అందజేసి ప్రభుత్వం తరపున వారిని గౌరవించాలి. ఇందుకోసం దాత ఒక్కొక్కరికి 1000 రూపాయల వ్యయాన్ని ప్రభుత్వం అనుమతించింది. అంతిమ సంస్కార వ్యయం కింద 10,000 రూపాయలను వారి కుటుంబ సభ్యులకు అందజేయాల్సి ఉంటుంది. దాతల కుటుంబ సభ్యులకు ప్రశంసా పత్రాన్ని, జ్ఞాపికను కూడా అందజేస్తారు. అవయవ సేకరణ అనంతరం ఆసుపత్రి నుండి దాత నివాసం లేదా శ్మశాన వాటిక భౌతిక కాయాన్ని ఉచితంగా తరలించే ఏర్పాట్లు చేయాలి. జీవదాత భౌతిక దేహానికి అంతిమ సంస్కారాలు నిర్వహించడానికి ముందు రాష్ట్ర ప్రభుత్వం తరపున కార్యక్రమానికి హాజరైన ఉన్నతాధికారి, స్థానిక ప్రజాప్రతినిధులు వంటి వారు గౌరవ వందనంతో అంతిమ వీడ్కోలు పలకాలని సూచించారు. అనంతరం దాతకు సంబంధించిన ఫోటోతో, ఆ కార్యక్రమానికి సంబంధించిన వివరాలతో జిల్లా కలెక్టర్ పత్రికా ప్రకటన జారీ చేయాలని కృష్ణబాబు ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు thank you. Next వీడియోకి మళ్ళీ కలుద్దాం. Thank you all. జై హింద్.